Hi friends, welcome to Orey Macha YouTube channel. బంగ్లాదేశ్తో జరగబోయే రెండో టెస్టుకు ముందు bcci మాత్రమైతే భారత్ జట్టు నుంచి ముగ్గురు ప్లేయర్లను అయితే రిలీజ్ చేయబోతుంది. ఆ ముగ్గురు ప్లేయర్లు ఎవరు, అసలు ఎందుకని ముగ్గురు ప్లేయర్ను రిలీజ్ చేస్తున్నది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన టీమిండియా బంగ్లాదేశ్తోని స్వదేశంలో రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడుతుంది. రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగాను మొదటి టెస్ట్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ కావడం జరిగింది. మొదటి టెస్ట్లో బంగ్లాదేశ్ పైన మన టీమిండియా అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా 1-0 లీడ్తోనైతే దూసుకొని పోతుంది. ఇదే జోరును సెకండ్ టెస్ట్లో రాణించి క్లీన్ స్వీప్ చేయాలని అయితే టీమిండియా అయితే ఆలోచిస్తుంది. సెకండ్ టెస్ట్ వచ్చేసరికి సెప్టెంబర్ 27 నుంచి అయితే కాన్పూర్ వేదిక అయితే జరుగుతుంది. అయితే సెకండ్ టెస్ట్ ముందు మాత్రం అయితే bcci మాత్రం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ముగ్గురు టీమిండియా యువ క్రికెటర్ల పైన అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సెకండ్ టెస్ట్ ముందు ఈ ముగ్గురిని రిలీజ్ చేయబోతుంది భారత్ జట్టు నుంచి. అసలు ఎందుకని ఈ ముగ్గురు ప్లేయర్ను రిలీజ్ చేయబోతుంది అనే విషయాన్ని గురించి తెలుసుకుంటే అక్టోబర్ 1 నుంచి మాత్రమైతే ఇరాన్ కప్ అయితే జరగనుంది. ముగ్గురు ప్లేయర్లు వచ్చేసరికి ఇరాన్ కప్లో పాల్గొననున్నారు. రీసెంట్గానే ముగ్గురు ప్లేయర్లు ఇరాన్ కప్లో ఆడబోతున్నట్లు అయితే bcci అయితే ప్రకటించడం జరిగింది. అందుకనే భారత్ జట్టు నుంచి ముగ్గురు ప్లేయర్ని అయితే రిలీజ్ చేస్తున్నట్లు అయితే చెప్పడం జరిగింది. ఆ ముగ్గురు ప్లేయర్లు ఎవరో కాదు, Sarfaraz Khan, Dhruv Jurel, Yash దయాల్ను రిలీజ్ చేస్తున్నట్లయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా రంజీ ట్రోఫీలో విశ్వ విజేత నిలిచిన ముంబై జట్టు, ముంబై Sarfaraz Khan మాత్రం అయితే ముంబై జట్టు తరపున అయితే బరిలో దిగనున్నారు. అదేవిధంగా రెస్ట్ ఆఫ్ టీమిండియా జట్టు తరపు నుంచి dhruv jurel, yash dayal అయితే ఎంపిక కావడం జరిగింది. ముగ్గురు ప్లేయర్ ఎంపిక కావడంతో ఈ ముగ్గురును భారత జట్టు నుంచి అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే bcci అధికారులు అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ముగ్గురు ప్లేయర్లు మనం తెలుసుకునే తొలి టెస్ట్లో ఈ ముగ్గురు ప్లేయర్ ప్లేయింగ్ లెవెల్ని అయితే చోటు కోల్పోవడం జరిగింది. Sarfaraz Khan ప్లేస్లో కేఎల్ రాహుల్ ఆడడం జరిగింది. అదేవిధంగా yash dayal ప్లేస్లో వచ్చేసరికి akash deep ని అయితే ఎంచుకోవడం జరిగింది. dhruv jurel ప్లేస్లో వచ్చేసరికి రిషబ్ పంత్ను ఎంచుకోవడం జరిగింది. ముగ్గురు కూడా ప్లేయింగ్ లెవెల్లో అయితే చోటు లభించలేదు. అదేవిధంగా బంగ్లాదేశ్తో జరగబోయే రెండో టెస్ట్లో కూడా ముగ్గురికి చోటు లభిస్తుందంటే చాలా కష్టమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముగ్గురు ప్లేస్లో సీనియర్ ప్లేయర్లు ఉండడంతోనే వీళ్ళు ముగ్గురిని అయితే పక్కన పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. సెకండ్ టెస్ట్లో కూడా వీళ్ళు బెంచ్కే పరిమితమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని bcci అయితే ఇలాంటి కీలక నిర్ణయం అయితే తీసుకుందని చూడాలి. రెండో టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది. వరుస విజయాల మీద ఉన్న టీమిండియా రెండో టెస్ట్లో గెలిచి బంగ్లాదేశ్ని క్లీన్ స్వీప్ చేస్తుందా, లేకపోతే బంగ్లాదేశ్ను భారత్కు షాకిస్తా అన్న విషయాల గురించి రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.